ఏలియా మనిషి అరచేయంత మేఘాన్ని చూడగానే ఆకాశం నుండి వర్షం ఎందుకు కురిసింది? 3 సంవత్సరాల కరువు కారణంగా భూమి బీటలు వారి ఎండిపోయింది. పంటలు నాశనమయ్యాయి. ప్రజలు నిరాశలో కూరుకుపోయారు. ఇస్రాయేల్ ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టారు. దాంతో దేవుని తీర్పు అగ్నిలా వారిపైకొచ్చింది. కాని కర్మెల్ పర్వతం మీద ఏలియా ప్రభు సన్నిధిలో సాష్టాంగపడి ఒక్కసారి, రెండుసార్లు కాదు, 7 సార్లు ప్రార్థించాడు. ఏడోసారి వరకు దేవుడు మౌనంగానే ఉన్నాడు. అప్పుడు అతని సేవకుడు దూరంగా మనిషి అరచేయంత పరిమాణంలో ఉన్న ఒక చిన్న మేఘం పైకి లేవడం చూశాడు. ఏలియా లేచి నిలబడి, త్వరగా పర్వతం దిగివెళ్ళు, గొప్ప వర్షం రాబోతోంది అని ప్రకటించాడు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వర్షం కుండపోతగా కురిసింది. ఎందుకంటే దేవుని చేతిలో అతి చిన్న మేఘం కూడా మహా అద్భుతం చేయగలదు. వర్షాన్ని తీసుకొచ్చింది ఆ మేఘం కాదు, దాని వెనుక ఉన్న దేవుని వాగ్దానం. మనం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు ఇప్పటికీ ఆలకించి అద్భుతం చేస్తాడని మీరు నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి ఒక చిన్న మేఘం చాలు అని ప్రకటించండి.